పరిస్థితి ఏంటి అనేది ఒక క్లారిటీ వస్తుంది. మూర్తి గారు ఉన్నారా సార్? మూర్తి గారు welcome sir, good evening. Almost టెలిగ్రామ్లో పెట్టనేది, టెలిగ్రామ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అందుబాటులో ఉన్న ఛానల్ ఇది. ఒక్కసారి అక్కడ ఏది పెట్టినా ఆల్మోస్ట్ సుమారు పన్నెండు వేల మందికి సమాధానం దొరుకుతుంది. అక్కడ మీటింగ్ వచ్చారా మీటింగ్ రాలేదా అనేది పక్కన పెడితే మీటింగ్తో సంబంధం లేకుండా ప్రతి విషయాన్ని అక్కడ షేర్ చేయడం జరుగుతుంది. మూర్తి గారు అయితే ఇంచుమించుగా చాలా జిల్లాలు కవర్ చేశారు. ఆ జిల్లాలకి ఆయన ఏది తయారీ అంటే ఏ విషయాన్ని చెప్పాలనుకున్నా చక్కగా ప్రిపేర్ చేసి పంపించడం జరుగుతుంది. Welcome sir మూర్తి గారు. మరి అర్ధరాత్రి న్యూస్ లెటర్ని మన వాళ్ళ కోసం ప్రయోజనం చేయమని కోరుతూ welcome sir, good evening.
Okay, thank you sir. ముందుగా ఈ అవకాశం ఇచ్చిన మీకు అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మన మీటింగ్ లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా శుభ సాయంత్రం. డియర్ లీడర్స్, మనకు నిన్న న్యూస్ లెటర్ అనేది రావడం కొద్దిగా లేట్ అయింది. అర్ధరాత్రి దాటాక ఏదో టైంలో వచ్చింది. అది మీకు ఆల్రెడీ వీడియో చేసి గ్రూప్ లో పెట్టడం జరిగింది. సార్ కూడా అది చూసి మన మెయిన్ టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా పెట్టడం జరిగింది. The count down is on అంటూ మనకు న్యూస్ లెటర్ వచ్చింది. దాన్ని ఇప్పుడు తెలుగులో మరొకసారి చదివి వినిపిస్తున్నాను. ఒక అద్భుతమైన వీకెండ్, గత వారం అంతా అద్భుతమైన వీకెండ్ వారంగా కంపెనీ గుర్తించింది. ఎందుకంటే డబుల్ ఆఫ్ ఛాలెంజ్ అన్న ఆఫర్ ప్రకటించడంతో చాలా మంది దాన్ని వినియోగించుకొని ఎక్కువ యూరోస్ ను సంపాదించారు. దానికి కంపెనీ అనేది అది అద్భుతంగా జరిగింది అని అభివర్ణించింది. ఇక ప్రతిష్టాత్మకమైన విత్డ్రాలు సిస్టమ్ అను విడుదలకు ముందు మీ ఆదాయాలను గరిష్టంగా పెంచడమే. అంటే విత్డ్రా అనేది జూలై ఒకటి నుండి ఇస్తామని ప్రకటించింది కనుక ప్రస్తుతం ఉండే యూరోస్ కన్నా ఎక్కువ యూరోలను మనకు ఇవ్వాలనే ఉద్దేశంతో కంపెనీ అనేది దాన్ని స్పెషల్ డబుల్ ఆఫర్ అనేది ఇవ్వడం అయిందన్నట్టుగా కంపెనీ చెప్తుంది.
విత్డ్రా సిస్టమ్ వినియోగానికి వస్తే వినియోగదారు టెస్టింగ్ అనేది విజయవంతంగా ముగిసింది. గత వారం మనకి ఏమన్నది, చిన్న టెస్టింగ్ ఒకటి ఉన్నది, అది క్లోజ్ అయిపోతే ఇస్తామని చెప్పింది కదా. సో టెస్టింగ్లన్నీ అయిపోయేవి. ఈ ప్రక్రియలో భాగంగా మీరు అందించిన విలువైన అభిప్రాయాలకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అంటే చాలా మంది కంపెనీస్ కి మనం ఏవో సమస్యల మీద అభిప్రాయాలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ ఈ విధంగా కంపెనీకి ఆ మన టీంకి అనుసంధానం అనేది జరిగింది. అందుకు కంపెనీ దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ కూడా అభినందనలు తెలియజేసింది. అయితే కంపెనీ కొన్ని సవాళ్లు ఎదురైనా మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్, అంటే కమ్యూనిటీ వచ్చిన ఫీడ్బ్యాక్ వల్ల దీర్ఘకాలికంగా నిలబడే సుస్థిరమైన పరిష్కారాన్ని అందించగలిగాం. కంపెనీ సవాళ్ళు అంటే కంపెనీకి కష్టతరమైన పరిస్థితులు వచ్చేటప్పుడు కమ్యూనిటీ అది గుర్తించి కంపెనీ కమ్యూనిటీ మేము ధైర్యంగా ఉన్నాము అని ఎప్పుడైతే భరోసా ఇచ్చిందో కంపెనీ సుస్థిరమైన దీర్ఘకాలమైన ఆ మనకు అవకాశాలు ఇవ్వడం కోసం అది పనిచేస్తున్నట్టుగా తెలిపింది. ఈ ప్రయాణంలో మీరు చూపిన సహనానికి మా ధన్యవాదాలు. ఈ వారం మొత్తం అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. అంటే జనరల్ గా మనకు షెడ్యూల్ ప్రకారంగా మంగళవారం శుక్రవారం అని కాకుండా ఆ రోజు విడిచి రోజు మనకు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలియజేస్తుంది. అదే లీడర్స్. కనుక మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఐడి ఇచ్చిన ప్రతి మెంబర్ని కూడా ఖచ్చితంగా మనం ఏజ్ వెరిఫికేషన్ అనేది చేయిస్తేనే మనం సఫలమైనట్టుగా, సక్సెస్ అయినట్టుగా అవుతుంది. ఆ సమయం అయితే పెద్దగా లేదు, మహా చూస్తే ఒక పదిహేను రోజులే ఉన్నాయి. కనుక టీమ్ మెంబర్స్ కి కింద వాళ్ళకు తెలియజేయాలి. కనీసం వాళ్ళకి మీటింగ్ కి ఈ వారం రోజులు వచ్చి కూర్చోబెట్టినా మన టీంలో మన సార్ ద్వారా ఆ కింద సభ్యులు వింటారు, మీకు వచ్చిన సమస్య ఉండదు. సార్ మాటల్లో విన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎందుకు ఏజ్ వెరిఫికేషన్ చేయాలి, దాని ఇంపార్టెన్స్ ఏంటనేది వాళ్ళు అర్థం చేసుకొని ఖచ్చితంగా ఏజ్ వెరిఫికేషన్ చేస్తారు. మన కంపెనీ మొదట ఫ్రీ జాయినింగ్ అని ఇచ్చింది, మన అందరం కూడా చేసాం. మరి ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కనుక చెప్తున్నాం. మీకు అది కష్టతరమైనప్పుడు సార్ చెప్పే మాటల ద్వారా వాళ్ళకి అర్థమవుతుంది కనుక ఈ మీటింగ్ లో కూర్చోబెట్టాల్సింది కోరుతున్నాం. ఈ వారాంతం, ఈ వారం రోజుల వరకు ఎలాగా ఇప్పుడు జూలై ఒకటి నుండి అమౌంట్స్ పడిపోతే దాదాపు ఇప్పుడు వచ్చిన సభ్యుడు కూడా రాకపోవచ్చేమో, ఎందుకంటే డబ్బులు వచ్చిన తర్వాత ఇంకా మరి ఇంకా లైన్ లో పడిపోయినట్టుగా. ఓకే లీడర్స్, ఏదేమైనా వినండి, ఈ వారం రోజులు అనేది, ఈ పది రోజులు అనేది ఆ సార్ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ అన్నది జరుగుతుంది. తాజా అప్డేట్స్ కూడా కంపెనీ ఎప్పటికప్పుడు ఇస్తుంది కాబట్టి తెలియజేస్తుంటాం.
అయితే ఒక్కసారి కింద స్థాయి వారికి అసలు విషయం అనేది తెలుసా తెలీదా, అసలు ఎంతవరకు మెయిల్ అనేది వాళ్ళు వెరిఫికేషన్ చేసుకున్నారు అది కూడా తెలియదు. చాలా మంది మెయిల్ చేస్తారు, ఐడీలు అయితే వేస్తారు, కానీ ఆ వాళ్ళు ఏజ్ మెయిల్ వెరిఫికేషన్ జరగలేదు. ఎందుకంటే ఈ మధ్య నలుగురు ఐదుగురు నాకు చెప్పడం జరిగింది, సార్ వాళ్ళకి కీప్యాడ్ ఫోన్ ఉంది, వాళ్ళ ప్రీమియం కట్ ఇది ఏజ్ వెరిఫికేషన్ చేయొచ్చా? ఏజ్ వెరిఫికేషన్ అయితే అయిపోతుంది, కానీ వాళ్ళు మెయిల్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ కాకపోతే అది యూజ్ ఉపయోగం ఉండదు. కనుక అటువంటి వాళ్ళు కీప్యాడ్ ఉండేవాళ్ళు పెద్ద ఆండ్రాయిడ్ మొబైల్లో వాళ్ళ మెయిల్ను క్రియేట్ చేసి ఏదైతే ఐడి ఇచ్చారో ఆ మెయిల్నే క్రియేట్ చేసి అప్పుడు లాగిన్ మెయిల్ వెరిఫికేషన్ చేస్తే సక్సెస్ఫుల్ వచ్చాక అప్పుడు ఏజ్ వెరిఫికేషన్ చేసుకుంటే అది బాగుంటుంది. సో ఈ విషయంలో అందరూ లీడర్స్ అందరూ కూడా గమనించాలి. ప్రతిరోజు కూడా మన ఎయిట్ పిఎం అనేది మీటింగ్ ఎక్కువసేపు జరగదు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో ముగుస్తుంది కనుక అందరూ కూడా అటెండ్ కావాల్సిందిగా కోరుతున్నా. అదే రే అదే రీతిలో మనందరికీ కూడా మరొక అద్భుత అవకాశాన్ని మన రామ్ సార్ తీసుకొచ్చారు. అది నైన్ పిఎం మీటింగ్ వస్తే తెలుస్తుంది, అది మాటల్లో చెప్పింది కాదు. పని తక్కువ ఫలితం ఎక్కువ అందులో ఉంటుంది. దాని స్లోగన్ కూడా సార్ మంచిది, కొటేషన్ కూడా పెట్టడం జరిగింది. మూడు నెలల కష్టం ఆ మూడు తరాల ఆదాయం అని పెట్టడం జరిగిందండి. అది మూడు నెలలు కూడా ఉండదు. మనమైతే రామ్ సార్ ఆధ్వర్యంలో మన అందరం కూడా నెల రోజుల్లో చేసేయగలం. ఒక నెల రోజులు కష్టపడితే చాలండి. అయినప్పటికీ మనకు కంపెనీ అయితే ఆరు నెలలని అన్నది, లేదు లేదు మేము మూడు నెలల్లో చేస్తామని సారు ఆ ఎండి సార్కి చెప్పడం జరిగింది. కార్యక్రమం అయితే అయిపోతుంది. మాక్సిమం జిల్లా స్టేట్ మొత్తం ఆంధ్ర అంతా ఫుల్ అయినట్టుగా సార్కి ఇన్ఫర్మేషన్ అందిపోయింది. సో మన వాళ్ళకి ఒక అద్భుత అవకాశాన్ని మన రామ్ సార్ తీసుకొచ్చారు. అది నైన్ పిఎం మీటింగ్ వస్తే తెలుస్తుంది, అది మాటల్లో చెప్పింది కాదు. పని తక్కువ ఫలితం ఎక్కువ అందులో ఉంటుంది. దాని స్లోగన్ కూడా సార్ మంచిది, కొటేషన్ కూడా పెట్టడం జరిగింది. మూడు నెలల కష్టం ఆ మూడు తరాల ఆదాయం అని పెట్టడం జరిగిందండి. అది మూడు నెలలు కూడా ఉండదు. మనమైతే రామ్ సార్ ఆధ్వర్యంలో మన అందరం కూడా నెల రోజుల్లో చేసేయగలం. ఒక నెల రోజులు కష్టపడితే చాలండి. అయినప్పటికీ మనకు కంపెనీ అయితే ఆరు నెలలని అన్నది, లేదు లేదు మేము మూడు నెలల్లో చేస్తామని సారు ఆ ఎండి సార్కి చెప్పడం జరిగింది. కార్యక్రమం అయితే అయిపోతుంది. మాక్సిమం జిల్లా స్టేట్ మొత్తం ఆంధ్ర అంతా ఫుల్ అయినట్టుగా సార్కి ఇన్ఫర్మేషన్ అందిపోయింది. సో మన వాళ్ళకి.